హాయ్ అండి, ముందుగా సబ్స్క్రైబర్ అందరికీ చాలా thank you అండి. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్ని రీచ్ అయింది. మన ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలానే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో మనం పదవ తరగతి పూర్తయిన విద్యార్థులకు తరువాతి కోర్సులు ఏమేమి తీసుకోవాలి, ఏ గ్రూప్ తీసుకుంటే జాబ్ అవకాశాలు ఎలా వస్తాయి అనేది పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే ఒక లైక్ కొట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. ఈ ఒక్క వీడియో చూస్తే ప్రతి పదో తరగతి పిల్లవాడు నెక్స్ట్ గ్రూప్ ఏం తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఇటీవలే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్స్ అనేవి పూర్తయ్యాయి. ఇప్పుడు చాలామంది టెన్త్ స్టూడెంట్స్ విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ మైండ్లో రన్ అవుతుంది ఏంటంటే ఏ కోర్స్ తీసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది అనే ఒక ఆలోచన మధ్యలో ఉంటూ ఉంటుంది. ఈ నేపథ్యంలో టెన్త్ తర్వాత విద్యార్థులకు ముందున్న మరో మంచి మార్గము పాలిటెక్నిక్ అండ్ ఇంటర్మీడియట్. వీటితో పాటు ఐటీఐ తదితర కోర్సులు కూడా ఉన్నాయి. ఎక్కువ మంది పాలిటెక్నిక్ అండ్ ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వడానికి ఎలాంటి వ్రాత పరీక్ష లేదు. కానీ పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వడానికి ముందుగా వ్రాత పరీక్ష అనేది రాసి దానిలో క్వాలిఫై అయిన తర్వాత కౌన్సిలింగ్ ఆధారంగా మంచి కాలేజీలో జాయిన్ అవుతారు. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు చదవాలి. అది పూర్తయిన తర్వాత వారు ఎంసెట్ ఎగ్జామ్ ద్వారా ర్యాంక్ సాధించి నాలుగు సంవత్సరాల ఇంజనీరింగ్ కోర్సు చదవాల్సి ఉంటుంది. అదే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి కాలేజీలో జాయిన్ అయినట్లయితే వారు మూడు సంవత్సరాల పాలిటెక్నిక్ కోర్సు చదివి ఈసెట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా ఇంజనీరింగ్ కళాశాలలో నేరుగా మొదటి సంవత్సరం చదవకుండా రెండవ సంవత్సరంలో జాయిన్ అవుతారు. తర్వాతి రెండు మూడు నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ కళాశాలలో చదువు పూర్తి చేస్తారు. ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకు వారి తల్లిదండ్రులే fee, hostel fee, college fee అన్నీ కూడా పే చేయాల్సి ఉంటుంది. అదే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ర్యాంక్ సంపాదించి కౌన్సిలింగ్ ద్వారా కాలేజీలో జాయిన్ అయినట్లయితే గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్స్ ద్వారా చదివించుకుంటూ ఉంటుంది. మీరు ఎగ్జామ్ ఫీజు, హాస్టల్లో ఉంటే హాస్టల్ ఫీజు కట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాసి మంచి ర్యాంకు సంపాదించిన పిల్లలు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి ర్యాంకు సంపాదిస్తే తక్కువ ఖర్చుతో మీ మూడు సంవత్సరాల పాలిటెక్నిక్ చదువు అనేది పూర్తవుతుంది. మధ్యతరగతి కుటుంబానికి ఈ పాలిటెక్నిక్ కోర్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే పిల్లల భవిష్యత్తు కూడా ఈ పాలిటెక్నిక్ కోర్సు ద్వారా ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. మామూలుగా అయితే ఇంటర్మీడియట్ ద్వారా జాయిన్ అయిన విద్యార్థులు ఆరు సంవత్సరాలు పూర్తి చేస్తే, అంటే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, ఇంజనీరింగ్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. కానీ ఈ పాలిటెక్నిక్ జాయిన్ అవ్వటం వల్ల మూడు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మీకు ఉన్న పరిస్థితిని బట్టి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అలానే క్వాలిఫికేషన్ వైజ్గా కానీ ఇంటర్మీడియట్ ద్వారా జాయిన్ అయిన పిల్లలతో మీరు సమానంగా పోటీ పడవచ్చు. కానీ ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు మీతో పాటు సమానంగా పోటీ పడలేరు. వీరికి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది చెబుతూ ఉంటారు ఇంటర్మీడియట్ ద్వారా జాయిన్ అయితే బేస్ అండ్ ఫౌండేషన్ చాలా బాగుంటుంది అని. అలా ఏమీ లేదండి. ఇన్ పాలిటెక్నిక్ ద్వారా జాయిన్ అయిన పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ కోర్సుని తక్కువ అంచనా వేయకుండా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మంచి ర్యాంక్ వస్తే పాలిటెక్నిక్ కోర్సుని ప్రిఫర్ చేయండి. ఇటీవలే తెలుగు రెండు రాష్ట్రాల్లో polycet ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు notification కూడా రిలీజ్ అయ్యింది. హాల్ టికెట్స్ కూడా త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి. ap polycet అయితే ఇరవై తర్వాత ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తర్వాత హాల్ టికెట్లు రిలీజ్ కానున్నాయి. ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ polycet ఎగ్జామ్ అనేది జరుగుతుంది. నేడు పాలిటెక్నిక్ అభ్యర్థులకు కార్పొరేట్ సంస్థలు ఎర్రతివాచి పరుస్తున్నాయి. ప్రారంభంలోనే ఏడాదికి టూ పాయింట్ ఫైవ్ రెండున్నర లక్షల ప్యాకేజ్తో సంస్థలు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. IT boom ఉన్నా లేకున్నా పాలిటెక్నిక్ చదివిన వారికి భారీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరోవైపు తక్కువ ఖర్చుతో సాంకేతిక విద్యను అందించే కోర్సులు కూడా ఉన్నాయి. దాంతో పాలిటెక్నిక్ కోర్సుల వైపు మొగ్గు చూపే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. అసలు ఈ పాలిటెక్నిక్ కోర్సులు ఏమేమి ఉన్నాయి, వాటికి అర్హత ఏమిటి, వారి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి, ఏ గ్రూప్ చదివితే ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పాలిటెక్నిక్ కోర్స్ అనేది మూడు సంవత్సరాలు ఉంటుంది. ఈ మూడు సంవత్సరాలలో ఐదు సెమిస్టర్లు, ఆరు నెలలు ఒక ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఈ ఆరు నెలల ప్రాజెక్ట్ అనేది కంపెనీలలో కంపల్సరీగా ట్రైనింగ్ తీసుకోవాలి అనే కండిషన్ అమల్లోకి వచ్చింది. తద్వారా విద్యార్థికి ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. ఈ పాలిటెక్నిక్ కోర్స్ ద్వారా ఉన్న ఇంకొక ఉపయోగం ఏంటంటే, మీరు చదివిన ఈ మూడు సంవత్సరాల్లో ఉన్న సెమిస్టర్ సబ్జెక్టులు అన్నీ మళ్ళీ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా సేమ్ అవే వస్తాయి. కాబట్టి పాలిటెక్నిక్ తర్వాత ఇంజనీరింగ్ చేస్తే చాలా సులువుగా సబ్జెక్టుల్లో పట్టు అనేది వస్తుంది. ఉద్యోగ అవకాశాలు కూడా పాలిటెక్నిక్ ద్వారా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారికే ఎక్కువగా ఉంటుంది. ఇది తెలుగు రెండు రాష్ట్రాల్లో పాలిటెక్నిక్లను ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాల, మహిళా పాలిటెక్నిక్ కళాశాల అని మూడు రకాల కళాశాలలుగా డివైడ్ చేశారు. మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో మహిళలు స్వయం ఉపాధి ఉపయోగపడే కోర్సులకు ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. అయితే ఏ కోర్సులో క్రేజ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాము. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ diploma కు క్రేజ్ ఎక్కువగా ఉన్నది. అంటే ఈసీఈ.
ఎందుకంటే ఈ బ్రాంచ్లోకి diploma చేసి అవసరమైన కంప్యూటర్ కోర్సులు చేస్తే ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. దాంతోపాటు diploma in electrical and electronic engineering, diploma in mechanical, diploma in civil, computer కోర్సులు ఎవర్ గ్రీన్గా పేరు సాధించాయి. వీటిని పూర్తి చేస్తే జాబ్ గ్యారంటీ అనేది తప్పకుండా ఉంటుంది. మెకానికల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, కంప్యూటర్ వంటి విభాగాల్లో diploma పూర్తి చేసిన వారికి స్వయం ఉపాధి అనేది త్వరగా దొరుకుతుంది. కంప్యూటర్ చేసిన వారు ఇంటర్నెట్ కేఫ్ ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా హార్డ్వేర్ స్పేర్కి సంబంధించిన జాబ్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. మెకానికల్ diploma పూర్తి చేసిన వారు two wheelers, four wheelers mechanic రంగంలో జాబ్ సంపాదించవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంటే స్టడీ ఎలా పూర్తి చేయాలి, పూర్తి చేసిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఏ ఏ సంస్థల్లో దొరుకుతాయి అనేది పూర్తిగా చూద్దాం. మొదటిగా diploma ఇన్ సివిల్ ఇంజనీరింగ్. దీని కోర్సు వచ్చేసరికి మూడు సంవత్సరాలు ఉంటుంది. మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఏ ఏ కంపెనీల్లో ఉంటాయి అంటే irrigation department, public health department, రహదారులు, building constructions, railways, surveys, drawing, government sector, private రంగాల్లో కాంట్రాక్ట్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్స్, వీటిలో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కంపెనీలు వచ్చి D L F, Unitech, J P association, Mitas, Lank infra, Punj Lloyd, G M R infra తదితర కంపెనీల్లో చాలా అవకాశాలు ఉంటాయి. కెరీర్ పరంగా చూస్తే ఈ సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన diploma విద్యార్థులు కెరీర్ సైట్ ఇంజనీర్గా మొదలై ఇంజనీర్లు, సీనియర్ ఇంజనీర్లు, మేనేజర్ల వరకు కూడా వెళ్ళవచ్చు. రెండవ కోర్సు వచ్చేసరికి diploma in electronics and communication. దీని కాల వ్యవధి వచ్చి మూడు సంవత్సరాలు. ఉద్యోగ అవకాశాలు ఏ ఏ రంగాల్లో వస్తాయి అంటే air, D D communication, electronic industries, radio, T V servicing centres, sales and servicing సెంటర్స్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కంపెనీల విషయానికి వస్తే భారతీ Airtel, Reliance communication, Idea cellular, Tata మొదలగు కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వీరు ట్రైనీ ఇంజనీర్తో మొదలై స్కిల్తో service engineering, test engineering, production engineering, senior product development engineering, department manager స్థాయికి ఉండవచ్చు. ఇక మూడవ కోర్సు వచ్చి diploma ఇన్ కంప్యూటర్ ఇంజనీరింగ్. దీని కాలపరిమితి వచ్చి మూడు సంవత్సరాలు ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు ఏ ఏ రంగాల్లో ఉంటాయి అంటే computer maintenance, software development, computer training, computers sale and servicing. అలానే కంపెనీ వివరాల్లోకి వస్తే ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్, పొలారిస్, హెచ్సిఎల్ టెక్నాలజీ వంటి టాప్ కంపెనీలు, అలానే ఇతర సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కెరీర్ వైజ్గా వస్తే జూనియర్ ప్రోగ్రామర్తో మొదలై software programmer, senior software programmer స్థాయి వరకు కూడా వెళ్ళవచ్చు. ఇక నాలుగవది diploma ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్. దీని కాల వ్యవధి కూడా మూడు సంవత్సరాలు ఉంటుంది. దీనికి ఉద్యోగ అవకాశాలు ఏ ఏ రంగాల్లో ఉంటాయి అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేటు విభాగాలలో మెషినరీ, ట్రాన్స్పోర్ట్, ప్రొడక్షన్స్, సేల్స్, వర్క్షాపులు, గ్యారేజ్లు, మెకానికల్ ఇంజనీరింగ్ విభాగాలు, స్పేర్ పార్ట్స్ మెషినరీ, మోటారు రంగాల్లో వీరికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇక కంపెనీ విషయానికి వస్తే వీరికి Voltas, A C C limited, Hindustan Unilever limited, Maruti Suzuki, Infosys ఇలా మోటార్ రంగంలో ఉన్న ప్రతి కంపెనీలోనూ వీరు జాయిన్ అవ్వచ్చు. కెరీర్ పరంగా చూస్తే పారిశ్రామిక రంగం బాగా అభివృద్ధి చెందడంతో మెకానికల్ ఇంజనీరింగ్ విభాగానికి బాగా డిమాండ్ ఉంది. ఈ విభాగంలో diploma అభ్యర్థి ట్రైనీగా చేరి ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల్లో స్కిల్స్, ఉన్నత విద్యతో అసిస్టెంట్ మేనేజర్ నుంచి మేనేజర్ స్థాయికి వెళ్ళవచ్చు. ఐదవదిగా diploma ఇన్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్. వీరికి కాల వ్యవధి వచ్చి మూడు సంవత్సరాలు కోర్సు పూర్తి చేయాలి. ఉద్యోగ అవకాశాలు ఏ ఏ రంగాల్లో ఉంటాయి అంటే మెకానికల్ రంగంలో ఉన్నట్లుగానే వీరికి ఏపీఎస్ఆర్టీసీ, ఆటోమొబైల్ కంపెనీలు, షోరూమ్లకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ విభాగాలు, ఆటోమొబైల్ సర్వీసింగ్ వారికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కంపెనీ విషయానికి వస్తే Suzuki, Toyota, Tata, Fiat, Honda, Mahindra and Mahindra, Bajaj, Yamaha ఇలాంటి ఆటోమొబైల్ కంపెనీల్లో ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. కెరీర్ పరంగా చూస్తే సర్వీస్ ఇంజనీరింగ్ ట్రైనీగా మొదలయ్యి స్కిల్స్, హార్డ్ వర్క్, ఉన్నత విద్యతో service engineering, deputy service engineering, assistant general manager, general manager స్థాయికి కూడా వెళ్ళవచ్చు. ఇక diploma ఇన్ మైనింగ్ ఇంజనీరింగ్, వీరి కాల వ్యవధి వచ్చి మూడు సంవత్సరాలు. వీరికి ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడ ఉంటాయి అంటే S C C L, N M D C, open cast, underground తదితర ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కంపెనీ విషయానికి వస్తే Singareni Collieries, Indian Petrochemical Corporation, S L Mining and Industry Limited, N M D C వీటిలో ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. వీటితో పాటు diploma in information technology course కూడా ఉంది. వీరి కాల వ్యవధి మూడు సంవత్సరాలు. వీరికి ఉద్యోగాలు ఏ ఏ కంపెనీలో వస్తాయి అంటే అన్ని సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ యూనిట్లు కూడా వీరు అప్లై చేసుకోవచ్చు. కంపెనీ విషయానికి వస్తే ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్, వలరీస్, హెచ్సిఎల్ టెక్నాలజీస్. జూనియర్ ప్రోగ్రామర్గా చేరి స్కిల్తో ప్రోగ్రామర్ అండ్ సీనియర్ ప్రోగ్రామర్ స్థాయికి కూడా వెళ్ళవచ్చు. నెక్స్ట్ diploma course వచ్చేసరికి diploma ఇన్ టెక్స్టైల్ టెక్నాలజీ. వీళ్ళ కాల పరిమితి కూడా మూడు సంవత్సరాలు. వీరికి ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడ ఉంటాయంటే textile mills, cloth export industries, Vimal company, Arvind mills, Raymonds, Bombay Dyeing, Grasim Industries, Lakshmi mills ఇలాంటి తదితర కంపెనీల్లో అవకాశాలు ఉంటాయి. కెరీర్ పరంగా చూస్తే వీరికి process engineering, technical quality control engineering, supervisor, production control విభాగాల్లో కెరియర్ను మొదలుపెట్టి మేనేజర్ లెవెల్ వరకు కూడా వెళ్ళవచ్చు. ఇక ఆఖరి కోర్సు వచ్చేసరికి diploma ఇన్ సిరామిక్ టెక్నాలజీ. వీరి కాల వ్యవధి కూడా మూడు సంవత్సరాలు ఉంటుంది. వీరికి ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడ ఉంటాయి అంటే refractory, bricks kilns, cement, glass and ceramic and sanitary ఇండస్ట్రీలో అవకాశాలు ఉంటాయి. కంపెనీ పరంగా చూస్తే ఏసీసీ లిమిటెడ్, గుజరాతీ అంజు అంబుజా cement, UltraTech India cement limited తదితర సిమెంట్ కంపెనీ అవకాశాలు అనేవి చాలా ఉంటాయి. కెరియర్ పరంగా చూస్తే ceramic technology, ceramic designers ఫీల్డ్లను ఎంచుకోవచ్చు. వీటిలో జూనియర్ ఇంజనీర్గా మొదలై process engineer, senior ceramic process engineer స్థాయి వరకు కూడా వెళ్ళవచ్చు. ఇలా మీరు polycet ఎంట్రన్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత మీకు సంబంధించిన కోర్స్ అనేది మీరు ఎంచుకుని తదితర కాలేజీల్లో జాయిన్ అవ్వవచ్చు. మొదట కొంచెం కష్టంగా అనిపించిన ఈ పాలిటెక్నిక్ కోర్సులకు లైఫ్ టైం చాలా బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు కూడా ఇంజనీరింగ్ కన్నా కూడా పాలిటెక్నిక్ వారికి ఎక్కువ ఉన్నాయి. పదో తరగతి పూర్తయిన తర్వాత తీసుకోవాల్సిన డిసిషన్ అనేది చాలా కీలకమైనది కాబట్టి మీరు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని ఇటు ఇంజనీరింగ్ సైడ్కి వెళ్ళాలా లేకుంటే పాలిటెక్నిక్ సైడ్కి వెళ్ళాలా అనేది ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవటం మంచిది. నెక్స్ట్ వీడియోలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత ఇంజనీరింగ్ అండ్ డిగ్రీ లెవెల్లో ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, వారి లైఫ్ ఎలా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి అనేది పూర్తిగా వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మరిన్ని ఎడ్యుకేటెడ్ సంబంధించిన వీడియోస్ అనేవి అప్డేట్ ఇస్తూ ఉంటాను. దయచేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.